నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణలో మరీ ముఖ్యంగా హైదరాబాద్లో హైడ్రా దూకుడు చూస్తుంటే ఖచ్చితంగా హైదరాబాద్ని సంక్షోభంలోకి నెట్టేయబడుతోంది అనే ఒక వాదన ప్రధానంగా ఇవాళ వినిపిస్తుంది. అంటే వాస్తవానికి ఏడాది క్రితం వరకు కూడా హైదరాబాద్ అంటే చాలు అంత అబ్బా అనుకునేవాళ్ళు. అంటే వాస్తవానికి ఒక కళ్ళ సౌధంలాగా హైదరాబాద్ పెద్ద ఎత్తున ఇవాళ అన్ని రంగాల్లో డెవలప్ అయినటువంటి పరిస్థితి. అంటే సామాన్య ప్రజల దగ్గర నుంచి కూడా కోటీశ్వరుల వరకు అందరి చూపు హైదరాబాద్ పైనే ఉండేది. అంటే ఒక హైదరాబాద్లో ఖచ్చితంగా ఏ స్థాయి వ్యక్తి అయినా జీవించగలిగే ఒక శక్తి ఖచ్చితంగా హైదరాబాద్లో జీవించే పరిస్థితులు ఉంటాయి. కానీ ఇవాళ హైదరాబాద్లో వాస్తవానికి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో పెట్టుబడి పెట్టాలన్నా బిజినెస్ వర్గాలు బిజినెస్ చేయాలంటే కూడా భయపడుతున్నటువంటి పరిస్థితి. అంటే సామాన్య మధ్యతరగతి వారు కూడా నగరంలో చిన్నపాటి ఇల్లు కట్టుకోవాలని భావిస్తూ వచ్చారు గతంలో అంతా కూడా. కానీ ఇప్పుడు హైదరాబాద్ అంటేనే అమ్మో హైదరాబాద్ అంటూ కూడా హైదరాబాద్ అంటూ కూడా భయపడుతున్నటువంటి పరిస్థితి. అంటే ఏడాది కాలంగా హైదరాబాద్ నగర కల తప్పింది, కొత్త పరిశ్రమలు రావడం లేదు, ఉన్న పరిశ్రమలు ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నాయి, రియల్ ఎస్టేట్ భారీగా పడిపోయి కుదేలైనటువంటి పరిస్థితి. కొత్తగా ఇల్లు కొనుక్కోవాలనుకునే వారు కూడా పెద్దగా ఆసక్తి చూపడం లేదు. కొద్ది రోజులు ఆగి ప్రభుత్వం కుదుటపడ్డాక తీసుకుందామనే చర్చ జరుగుతోంది. అమ్మో హైడ్రా అంటున్నటువంటి వాళ్ళంతా కూడా హైదరాబాద్ అని ఒక రకంగా ప్రజలందరూ ప్యానిక్ అవుతున్నటువంటి పరిస్థితి. అంటే హైదరాబాద్, సికింద్రాబాద్లో ఆక్రమణకు గురైనటువంటి చెరువులను రక్షించడం, వాటిల్లో వెలిసినటువంటి అక్రమ కట్టడాలను కూల్చివేయడానికి ప్రత్యేకంగా హైడ్రా వ్యవస్థను తెర మీద తీసుకొచ్చింది రేవంత్ రెడ్డి తెలంగాణ ప్రభుత్వం. అదనంగా 3000 మంది సిబ్బందిని కూడా దీనికి కేటాయించింది. మీరాలం ట్యాంక్, అట్లాగే కొంత బమ్రక్, ఉద్ దౌలా, కూకట్పల్లి, నల్ల చెరువు, మాదాపూర్, తుమ్మిడికుంట వంటి లేక్స్ వాటి FTL పరిధిలో బఫర్ జోన్లు అధిగమించి నిర్మించినటువంటి చాలా భవనాలు, అపార్ట్మెంట్లను కూడా ఇప్పటికే కూల్చివేస్తూ హైడ్రా అధికారులు దూకుడు మీద వెళ్తున్నారు. ప్రముఖ నటుడు అక్కినేని నాగార్జునకు చెందినటువంటి ఎన్ కన్వెన్షన్ సెంటర్ సైతం దీనికి మినహాయింపు కాలేదు, ఖచ్చితంగా నేలమట్టం చేశారు. ఈ పరిణామాలు హైదరాబాద్ రియల్ ఎస్టేట్ మార్కెట్ మీద తీవ్రంగా ప్రభావం చూపినట్టుగానే స్పష్టంగా కనిపిస్తుంది. గత నెల సేల్స్కి ఈ నెల సేల్స్కి చాలా వ్యత్యాసం కనిపిస్తుంది. ఏ ఇల్లు ఏ చెరువులో కట్టారో, ఏ అపార్ట్మెంట్ ఏ కుంటలో నిర్మితమైందో కూడా తెలియనటువంటి పరిస్థితిలో సామాన్యులు ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితి. అంటే ఫలితంగా ఖచ్చితంగా లక్షల రూపాయలు ధారపోసి ఇల్లు, ప్లాట్లు కొనుగోలు చేయడానికి సాహసించట్లేదు సాధారణ ప్రజలు ఎవరు కూడా. అంటే సొంత ఇల్లు అనేది వాస్తవానికి జీవితంలో ఒకసారి, అంటే జీవితకాలంలో ఒక్కసారి మాత్రమే వచ్చే అవకాశంగా ఖచ్చితంగా మధ్యతరగతి కుటుంబీకులందరూ భావిస్తారు. అయితే లక్షల రూపాయలు పెట్టి కొన్న ఇంటికి ఈఎంఐలు కట్టడానికే సగం జీవితం అయిపోతుందనే భావన సమాజంలో ఉన్నటువంటి వాళ్ళకి చాలా మందికి ఉంటుంది. సో ఇప్పుడు హైదరాబాద్లో ఇల్లు కానీ ఫ్లాట్ కానీ కొనాలనే కోరిక, చేతిలో చాలినంత డబ్బు ఉన్నా కూడా ఇప్పుడు కొంత కొనేందుకు ముందుకు రావడం లేదు. దీనికి కారణం పక్కాగా హైడ్రా చేపట్టినటువంటి కూల్చివేతలు అనే అభిప్రాయమే ప్రజల్లో ఎక్కువ శాతం వినిపిస్తోంది. అంతే హైదరాబాద్లో ఈ జూలై సెప్టెంబర్ త్రైమాసికంలో ఇల్లు అమ్మకాలు కనుక చూసుకుంటే 12,082 యూనిట్లుగా ఉండొచ్చని కొంత ప్రాప్ ఈక్విటీ చెప్తుంది. అంటే గతేడాదికి ఇదే వ్యవధిలో 20,000కు పైచీలకు యూనిట్లు విక్రయాలు జరిగాయని కూడా అంచనా ఉంది. దీంతో తాజా సర్వేలో అన్ని నగరాల కంటే హైదరాబాద్లోనే అత్యంత క్షీణత, అంటే అట్టడుగు శాతానికి పడిపోయినటువంటి పరిస్థితి రియల్ రంగం. ఇది ఖచ్చితంగా గతేడాది కంటే కూడా దేశంలో అత్యంత ఎక్కువగా ఇండ్ల అమ్మకాలు జరిగినటువంటి విషయం కూడా హైదరాబాద్ పైన మనకు తెలిసిందే. సో ఇప్పుడు ముంబై, బెంగళూరు వంటి నగరాలను కూడా కొంత దాటుకొని గడిచినటువంటి 12 ఏళ్లలో హైదరాబాద్ రియల్ ఎస్టేట్ రంగం దూసుకుపోయింది. కానీ ఇప్పుడు సీన్ ఒక్కసారిగా ఒకే ఒక్క 2-3 నెలల్లోనే సీన్ రివర్స్ అయిపోయింది. దీనికి కారణం అనేకం ఉన్నాయి. ప్రభుత్వం మారడం, అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వాలు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు, సో నగర వ్యాప్తంగా ఉన్నటువంటి అభివృద్ధి తగ్గడం, క్రైమ్ రేట్ పెరగడం, ఇలా అనేక కారణాలు ఉన్నాయని కూడా చాలామంది విశ్లేషకులు చెప్తున్నారు. ఇదే విషయాన్ని మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KCR ప్రతిపక్ష నాయకుడిగా నొక్కి మరీ వక్కానిస్తున్నాడు. అభివృద్ధి చెందుతున్నటువంటి మహానగరం సంక్షోభంలోకి వెళ్ళిపోయిందనడానికి ఈ నివేదికనే నిదర్శనం అంటూ ఆయన ఎక్స్ వేదికగా ఆయన అభిప్రాయం చెప్పారు. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విధ్వంసక పరిపాలన చేస్తున్నట్లు కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ విమర్శిస్తున్నారు. ఇక ఆర్ఆర్ ట్యాక్స్ కూల్చివేతల కారణంగా రియల్ ఎస్టేట్ రంగం దారుణంగా పడిపోయిందంటూ కూడా ఆరోపణలు పెద్ద ఎత్తున KCR, బీఆర్ఎస్ పార్టీ నాయకులు చేస్తున్నారు. హైదరాబాద్లో పెట్టుబడులు పెట్టేందుకు ఇన్వెస్టర్లు ఆసక్తి చూపలేకపోవడంతో హైదరాబాద్ ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నట్లు కూడా చెప్తున్నారు. అయితే దేశానికి ఆదర్శంగా నిలిచినటువంటి ఈ మహానగరం ఈరోజు గందరగోళమైనటువంటి పరిస్థితుల్లో కూరుకుపోయిందనేది ఖచ్చితంగా ఇవాళ చాలా మంది చెప్తున్నటువంటి మాట. అంటే KCR అన్నారని కాదు, కానీ ఖచ్చితంగా నగర ప్రజలు కూడా ఇలాగే ఇవాళ చాలా మంది ఏ నలుగురు కలిసినా ఇదే అంశం మీద మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా హైడ్రా వల్ల ప్రభుత్వానికి మంచి కంటే చెడు ఎక్కువగా జరుగుతోంది. ప్రజలందరూ ఇవాళ రేవంత్ ప్రభుత్వం మీద, రేవంత్కి ఓటేసినందుకు, అంటే హస్తానికి ఓటేసి తమ హస్తం తమ మీద పెట్టుకున్నట్టుగా భస్మాసుర హస్తంగా ఇవాళ పోల్చి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. అంటే అక్రమ ఇల్లు కూల్చడం తప్పు కాదు, కానీ కొంత సమయం ఇస్తే బాగుంటుందని కూడా చాలా మంది ప్రజలు వాపోతున్నారు. అలాగే రాజకీయ నేతలకు ఒక న్యాయం, అలాగే సామాన్య ప్రజలకు మరో న్యాయం అంటే ఎలా అంటూ కూడా చాలా మంది ప్రశ్నిస్తున్నారు. అయితే పెద్ద ఎత్తున ఇవాళ హైడ్రా పైనే అనేక విమర్శలు కొంత పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. ఇట్లాంటి సందర్భాల్లో హైదరాబాద్ మరింత సంక్షోభంలోకి నెట్టబడినట్టుగా స్పష్టంగా రిపోర్ట్స్ చెప్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ హైదరాబాద్ అంటే ఇప్పుడు వామ్మో అనుకునే స్థాయికి మాత్రం ఖచ్చితంగా వస్తుంది. హైడ్రా పైన దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. ఎంత పాజిటివ్ వస్తుందో దానికి మూడింతల నెగిటివ్ కూడా ఇవాళ Congress ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డికి, మరీ ముఖ్యంగా హైడ్రాకు కూడా కొంత ప్రజల నుంచి వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. మీరు కూడా హైడ్రా పైన మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.